చదువుకోనే చదువుకోము, ఎంతసేపు ఆడుకుంటామని పిల్లలు అన్నారనుకోండి, ఎవరికైనా కోపం వస్తుంది, అవునా? వాళ్ళు నేర్చుకోలేకపోతున్నారా లేక మనం వాళ్ళకి నేర్పలేకపోతున్నామా? సరిగ్గా ఇలాంటి సమస్య వచ్చింది మహిళ రూప్యం అనే రాజ్యంలో ఉండే అమరశక్తి అనే రాజుకి. ఆయన చాలా తెలివైనవాడు, మంచివాడు. కానీ ఆయన పిల్లలు మాత్రం మహా అల్లరి, అస్సలు చదువుకోరు, పెద్దవాళ్ళ మాట వినరు, ఎప్పుడు ఆటలే ఆడతామంటారు లేదా అల్లరి చేస్తూ ఉంటారు. రాజు వాళ్ళని బాగు చేయడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నించాడు, కానీ ఆయన వల్ల అవ్వలేదు. ఆయనకి విసుగే వచ్చేసింది. అలాంటి సమయంలో ఆయన మంత్రి సుమతి ఆయనకి ఒక సలహా ఇస్తారు. vishnu sharma అనే గొప్ప పండితుడున్నాడు, ఆయన దగ్గరకు పిల్లల్ని పంపిస్తాము అని. పిల్లలు vishnu sharma దగ్గరకు వెళ్తారు. vishnu sharma పిల్లల్ని కూర్చోబెట్టుకుని అది చదువు, ఇది చదువు, పుస్తకం ఎత్తు, పెన్నెత్తు అని ఏం చెప్పలేదు. ఆయన ఏం చెప్పారో తెలుసా? కథలు చెప్పారు. జంతువుల కథలు, పక్షుల కథలు, నీతి కథలు, ఇలా ఎన్నో మంచి మంచి కథలు, అన్నీ జీవితం అంటే ఏంటో నేర్పే కథలు. వాళ్ళ వల్ల పుట్టిన కథలే మన పంచతంత్ర కథలు. నేర్చుకోవడం అన్నది కథ వినడం అంత హాయిగా ఉంటే మనసు ఉల్లాసంగా వింటుంది, మెదడు ఉత్సాహంగా గుర్తుపెట్టుకుంటుంది. అంతేనా? మీరు చెప్పండి, మీ చిన్నప్పుడు మీరు విన్నా లేదా చదివిన మొదటి కథ మీకు ఇంకా గుర్తుందా? ఏం కథ అది నాకు చెప్తారా?